Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మనకుమారి ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇవి చూడండి ఒకసారి. ఉసిరికాయలు అయితే ఒక డబ్బాడు ఫ్రెండ్స్. మామూలుగా ఇవైతే వేపించుకొని పక్కన పెట్టుకున్నాను, ఆరిపోయినాయి కూడా. ఇప్పుడైతే కారం సరిపడంత తీసుకోవాలి ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, కొలత ప్రకారం వేసుకోవాలి కారం కూడా. ఒక రెండు చెంచాలు మూడు చెంచాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, వేసేసుకుందాం. కారం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఉప్పు కూడా అదే చెంచాతో తీసుకుందాం. ఇప్పుడు ఉప్పు కూడా ఉప్పు కొంచెం తక్కువ వేసుకుందాం, ఎందుకంటే కసం అయితే బాగోదు. రెండు చెంచాలే తీసుకుందాం ఇప్పుడు ఉప్పు. చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు. నేనైతే నిన్న ఎల్లిపాయలు అయితే మరిన్ని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను అనమాట. నిన్న కాలీఫ్లవర్ పచ్చడి పెట్టాను కదా, ఆ చట్నీకి. ఇప్పుడు ఇది వేసేసుకున్నాం సరిపడంత. ఇప్పుడు ఇంకా కావాల్సినవి అయితే మెంతిపిండి, ఆవపిండి ఫ్రెండ్స్. ఇది మెంతిపిండి, ఆవపిండి. మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదు, వేసుకుంటే చేదు వస్తుంది అనమాట. అందుకని చూసి వేసుకుందాం. చూడండి ఒకసారి, ఒక రెండు చెంచాల మందాన్ని వేసుకుంటున్నాను నేను. కొంచెం సరిపడంత తీసుకున్నాం. ఇప్పుడైతే అన్నీ వేసేసాం కదా, కలుపుకుందాం ఇప్పుడు. ఇది నిన్న కొంచెం క్యాలీఫ్లవర్ పచ్చడిలో అదే కారం ఎక్కువైంది, మంట పడుతుందని చెప్పేసి అన్నారు మా పిల్లలు. అందుకని వాళ్ళకి కొంచెం చూసి వేసుకుంటున్నాను దీంట్లో కూడా. ఇలా కలుపుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇంకా కలుపుకోవడం ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకొని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. రండి వెళ్దాం, తాలింపు రెడీ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? తాలింపుకి ఆయిల్ కూడా రెడీగా ఉంది చూడండి ఒకసారి. అంటే ఇంత ఆయిల్ పట్టదు అనుకుంటున్నాను నేను, మరి ఆయిల్ ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అయింది కదా, నూనె వేస్ట్ అయిపోద్ది. కొంచెం తీద్దాం ఆయిల్ అయితే, కొంచెం తీసేద్దాం. ఒక గ్లాసు తీసాను, ఇంకొక కొద్దిగా తీసినా బాగలేదు, తీస్తాను కొంచెం. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసామనుకోండి వేస్ట్ అయిద్ది, వేసుకోరు. అందుకని ఆయిల్ తీసేసాను. ఇందాక ఈ ఆయిల్లోనే నేను ఉసిరికాయలు వేయించుకున్నా ఫ్రెండ్స్, అందుకని ఆయిల్లోనే మళ్ళీ తాలింపు కూడా వేసుకున్నా. చూడండి ఒకసారి, పొయ్యి వెలిగించుకొని నూనె హీట్ ఎక్కాలి. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడైతే ఎన్ని మిరగాయలు తీసుకుందాం, ఎన్ని తీసుకోవాలో చూద్దాం. ఎన్ని మిరగాయలు ఇదిగోండి, ఎన్ని మిరగాయలు నేనైతే తుంపి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఎన్ని మిరగాయలు తుంపి వేసుకున్నా, తుంపి వేసుకున్నా. అండ్ తాలింపు గింజలు వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి మరిన్ని వేసుకోండి తాలింపు గింజలు, బాగుంటుంది చట్నీలోకి. కొంచెం వేగనిద్దాం ఇవైతే. మా ఇంట్లో కరివేపాకు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చెట్టు ఉందిలే కానీ ఆగమైపోయింది కరివేపాకు చెట్టు. కరివేపాకు అయితే లేదు, ఆప్షన్ ఇంకా కొంచెమే ఉందన్నమాట, అది చూసి వేసుకుందాం.
కరివేపాకు అయితే వేసేసుకున్నాం. కొద్దిగా ఉంది ఫ్రెండ్స్, అందే అదే వేసాను. ఇంకా ఇప్పుడు ఇంగువ వేసుకున్నాం, ఇంగువ వేసుకున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంగువ ఇంగువ ఉండాలి ఫ్రెండ్స్ చట్నీలోకి అయితే. కొంచెం ఎర్రగా వేగనివ్వాలి తాలింపు. తాలింపు అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఇది ఆఫ్ చేద్దాం, గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టి తాలింపు వేసేసాను కదా ఫ్రెండ్స్. మామూలుగా ఇది ఇప్పుడు కలిపిన ముక్కలు తీసుకొచ్చాను. ఏం చేద్దాం అంటే ఇప్పుడు దీంట్లో పోసేసుకోవటమే. ఇంకా ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, కలిపేసుకోవడమే ఇప్పుడు. నిన్నైతే కారం ఎక్కువ వేస్తే మా పిల్లలు కారం కారంగా ఉంది, అసలు మంట పడుతున్న కారం అని చెప్పేసి అన్నారు. అందుకని నూనె చూసారా ఫ్రెండ్స్, ఎక్కువైంది నూనె. ఓకే, ఈ మగ్గాలు కదా, ఓకేనా. ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.